హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల ముప్పై జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్న జూనియర్ అసిస్టెంట్ పోస్టుల ఖాళీలను భర్తీ చేస్తున్నారు. జిల్లాల వారీగా మరియు కేటగిరీల వారీగా ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. అనంతపురం డిస్టిక్లో ఓసీ కేటగిరీలో మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎకనామికలీ వీకర్ సెక్షన్ మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీసీబీలో ఒక పోస్ట్ ఉంది. బీసీడీలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్ట్ ఉంది. ఎస్టీ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. టోటల్గా అనంతపురం డిస్టిక్లో పదకొండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్లో టోటల్గా ఇరవై ఐదు పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఓసీ కేటగిరీలో పదహారు పోస్టులు ఉన్నాయి. అందులో నుండి ఉమెన్ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉంటాయి. ఉమెన్ కేటగిరీలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్టు ఉంది. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో టోటల్గా ఇరవై ఎనిమిది పోస్టులు ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు పోస్టులు, ఎస్సీ గ్రూప్ టూలో రెండు పోస్టులు, బీసీఈలో ఒక పోస్ట్ ఉంది, బీసీడీలో రెండు పోస్టులు ఉన్నాయి, బీసీబీలో రెండు పోస్టులు ఉన్నాయి, బీసీఏలో ఒక పోస్ట్ ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి. ఓసీ వాళ్ళకు పన్నెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఇరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేయనున్నారు. గుంటూరు డిస్టిక్లో టోటల్గా ఇరవై ఎనిమిది పోస్టులు ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీలో మూడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూలో మూడు పోస్టులు ఉన్నాయి. బీసీఈలో ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీడీలో రెండు పోస్టులు ఉన్నాయి. బీసీబీలో ఒక పో నాలుగు పోస్టులు ఉన్నాయి. బీసీఏలో రెండు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. ఓసీ కేటగిరీలో తొమ్మిది పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు అందులో నుండి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో టోటల్గా ఇరవై ఐదు పోస్టులు ఉంటే ఎస్సీ క్యా ఎస్టీ కేటగిరీలో మూడు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు అందులో నుండి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీసీఈలో ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీడీలో మూడు పోస్టులు ఖాళీ ఉంటే ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీబీలో రెండు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీఏలో ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళకు మూడు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు అందులో నుండి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఓసీ కేటగిరీలో తొమ్మిది పోస్టులకు గాను అందులో ఉమెన్ వాళ్ళకు రెండు పోస్టులు, ఎక్స్ ఎక్స్ సర్వీస్ ఉమెన్ వాళ్ళకు రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. కర్నూలు డిస్టిక్లో టోటల్గా పన్నెండు పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో మూడు ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్ట్ ఉంది. బీసీడీలో రెండు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ వాళ్ళకు ఆరు పోస్టులు ఉంటే అందులో నుండి ఉమెన్ వాళ్ళకు రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి.
నెల్లూరు డిస్టిక్లో పదిహేను పోస్టులకు గాను ఎస్టీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది, బీసీ వాళ్ళకు ఒక పోస్టు, బీసీబీ వాళ్ళకు రెండు పోస్టులు, బీసీఏ వాళ్ళకు రెండు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు పోస్టులు, ఓసీ కేటగిరీలో ఏడు పోస్టులు ఉంటే అందులో రెండు పోస్టులు ఉమెన్ వాళ్ళకి కేటాయించారు. ప్రకాశం డిస్టిక్లో పద్దెనిమిది పోస్టులు ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉంటే అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఒకటి కేటాయించారు. ఓసీ కేటగిరీలో పది పోస్టులు ఉంటే అందులో నుండి ఉమెన్ వాళ్ళకు మూడు పోస్టులు, ఒక పోస్టు బ్లైండ్నెస్ వాళ్ళకు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి వాళ్ళకి కేటాయించారు. ఒక పోస్ట్ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి కూడా కేటాయించడం జరిగింది. శ్రీకాకుళం డిస్టిక్లో పద్నాలుగు పోస్టులు ఉంటే ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్ట్ ఉంది, బీసీఈలో ఒక పోస్ట్ ఉంది, బీసీబీలో రెండు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, ఓసీ వాళ్ళకి ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. విశాఖపట్నం డిస్టిక్లో పదిహేను పోస్టులకు గాను ఓసీ వాళ్ళకి నాలుగు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకి రెండు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు మూడు పోస్టులు ఉంటే అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఒకటి, బీసీఈలో రె ఒక పోస్ట్ ఉంది, ఎస్సీ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకు గ్రూప్ త్రీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. టోటల్గా పదిహేను పోస్టులు ఉన్నాయి. విజయనగరం డిస్టిక్లో టోటల్గా ఏడు పోస్టులు ఉంటాయి, అందులో ఓసీ కేటగిరీలో ఒక పోస్టు ఖాళీగా ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది, బీసీఏలో ఒక పోస్ట్ ఉంది, బీసీబీలో ఒకటి, ఎస్సీ గ్రూప్ వన్లో ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీ ఉంది. వెస్ట్ గోదావరి డిస్టిక్లో టోటల్గా పద్నాలుగు పోస్టు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు రెండు, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో రెండు, ఎస్టీలో ఒకటి, టోటల్గా పద్నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కడప డిస్టిక్ గాను పద్దెనిమిది పోస్టులు ఖాళీగా ఉంటే అందులో నుండి ఎస్టీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ టూలో రెండు పోస్టులు, బీసీఈలో ఒకటి, బీసీడీలో ఒకటి, బీసీసీలో ఒక పోస్ట్ ఉంది, బీసీబీలో మూడు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ కేటగిరీలో ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా రెండు వందల ముప్పై జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ ఉంటుంది. నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారానే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. అందులో నుండి జనరల్ నాలెడ్జ్ సంబంధించి నలభై క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి నలభై క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు వన్ మార్క్ కేటాయించడం జరిగింది. ఇక సిలబస్ వివరాలకు వస్తే జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movements, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity వీటికి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి reading and comprehension, error spotting, cloze test, para jumble sentence నుండి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న జూనియర్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ notification High Court of Andhra Pradesh at Amaravati నుండి రిలీజ్ చేయడం జరిగింది. కోర్టులో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ల పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదమూడో తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.